Welcome to SMA Vibe channels. CCTV operating and analysis. ఈరోజు మనం CCTV operating and analysis కోసం తెలుసుకుందాం. CCTV అంటే ఏమిటి? CCTV అంటే క్లోజ్డ్ సర్క్యూట్ టెలివిజన్. దీంట్లో మనం వాడేది ఒకటి DVR, రెండు NVR వాడతాం. DVR అంటే digital video recorder, it's work with analog cameras. రెండోది వచ్చి NVR, network video camera, it's work with IP camera. DVR వచ్చి అనలాగ్ కెమెరాలతో పనిచేద్ది. NVR వచ్చి IP కెమెరాస్తో పనిచేస్తుంది. ఇప్పుడు మనం మీ ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఓపెన్ చేస్తే మనం ఏ కంపెనీ కెమెరాలు అయితే వాడతామో ఆ కంపెనీ యాప్ ఒకటి మనకి కంప్యూటర్లో కానీ లేదా ల్యాప్టాప్లో కానీ ఇన్స్టాల్ ఉంటుంది. ఏరో మార్క్ పెట్టాను చూడండి. ఆ ఏరో మార్కు ఉన్న కాడ, ఈ ఏరో మార్క్ ఉన్న కాడ ఈ యాప్ ఉంది. దాన్ని మనం క్లిక్ చేసి ఓపెన్ చేస్తే ఈ విధంగా మెసేజ్ ఇది వస్తుంది. Do you want to allow this app from an unknown publisher to make changes to your device? మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఎస్ అని నొక్కాలి. ఎస్ నొక్కిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో వచ్చి మీకు live views, SS, video wall, event, attendance, playback, people counting, heat map, log, devices and devices CPG, event counting, tour and task, PC NVR and user, ఇవన్నీ ఉంటాయి. మనకు మెయిన్ కావాల్సింది ఇందులో లైవ్ వ్యూ ప్లస్ ప్లేబ్యాక్ రెండు కావాలి. ఇప్పుడు మనం లైవ్ వ్యూలోకి వెళ్తే మనం ఇప్పుడు ఇలాగా మొత్తం ఛానల్ వస్తాయి. ఛానల్ అన్నీ డిఫాల్ట్గా ఉంటాయి. ఇందులోని డిఫాల్ట్ గ్రూప్లో ఛానల్స్ ఉంటాయి. మనం ఎన్ని ఏరియాల్లో అయితే మనం ఎంటర్ చేస్తామో అన్నీ అందులో కనిపిస్తాయి. మనం ఎలా ఓపెన్ చేసినప్పుడు డిఫాల్ట్ 4 ఛానల్స్ అవుతుంది. కానీ అదే మనం కిందకి వెళ్తే ఇక్కడ 4 తర్వాత 9, 9 తర్వాత 16, 16 తర్వాత 36 ఇలాగా మొత్తం ఉంటాయి. ఇక్కడ రెడ్ మార్క్స్ చూడండి. ఇక్కడ మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ సెట్ చేసుకుంటే మనం డిఫాల్ట్ మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇందులో కూడా వేరే ఉంటుంది. అందులోకి వెళ్ళి మనం ఏ విధంగా కావాలంటే అన్ని మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లైవ్లోకి వెళ్ళాం. లైవ్లో నేను మాకైతే యాక్చువల్ ఇక్కడ డివిఆర్ కానీ 60 కానీ 32 ఛానల్స్ ఉన్నాయి. కాబట్టి నేను ఇప్పుడు 36 ఉన్నదే సెలెక్ట్ చేస్తాను. 36 ఉన్న సెలెక్ట్ చేస్తే ఇలా మీకు 36 ఛానల్స్ ఉన్నది వస్తుంది. ఇక్కడికి వచ్చి మీకు ఏదన్నా ఒక ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది సౌండ్, ఇక్కడ లాస్ట్లో ఇక్కడ మీకు వీడియో రికార్డింగ్ ఉంటుంది, వాయిస్ రికార్డింగ్ ఉంటుంది, కెమెరా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది. ఆ ప్లస్ మార్క్ను మనం డబుల్ క్లిక్ చేస్తే మనకి జూమ్ అవుతుంది ఇది. ప్లస్ మనం ప్లేబ్యాక్కి వెళ్ళినప్పుడు ప్లేబ్యాక్లో మనకి ఇలా ఛానల్స్ వస్తాయి, మనకి ఏం కావాలంటే అది. ఇక్కడ time plus date and time compulsory మనం సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ డౌన్లోడ్ మార్క్ ఉంది కదా, డౌన్లోడ్ ప్లస్ కటింగ్ మార్క్ ఉంది, సిజర్ మార్కు. ఇక్కడ ఇది మనం ఏ ఛానల్ కావాలో ఆ టైంలో సెట్ చేసుకుంటే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఇలా సిజర్ మార్కింగ్ టచ్ చేస్తే అక్కడ చీపిన తర్వాత నుంచి ఎంతవరకు మ్యాక్సిమం ఇందులో డిఫాల్ట్ ఒక గంట వస్తుంటుంది. మనం తక్కువ ఎక్కువ మనం సెట్ చేసుకుని ఇక్కడ కటింగ్ చేసుకుంటే ఇలాగా ఇది డౌన్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలకు మీకు ఏమైనా కావాలంటే కామెంట్లో పెట్టండి, దానికి విపులంగా నేను మళ్ళీ వివరించి చెప్తాను. నెక్స్ట్ కావాలంటే మీకు డౌన్లోడ్ ఎలా చేయాలి, దాన్ని మళ్ళీ మనం ఎలా ఓపెన్ చేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thank you.